శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం అనే పదాలు ప్రతి ఆంజనేయ స్వామి భక్తునికి ఎంతో ధైర్యాన్ని నింపుతాయి. అటువంటి ఆంజనేయ విగ్రహాలు ప్రతి ఊర్లోనూ ఉంటాయి. కానీ మన srikakulam పట్టణముకు 18 కిలోమీటర్ల దూరంలో మడపాం టోల్గేట్ దగ్గర 175 అడుగుల ఎత్తైన ఆంజనేయ స్వామి విగ్రహం ఉంది. ఈ అభయ ఆంజనేయ స్వామి విగ్రహం వంశధార నది ఒడ్డున 2005వ సంవత్సరంలో భూమి పూజ చేసి ప్రారంభించారు. అప్పటి నుండి వివిధ అడ్డంకులను ఎదుర్కొని అనేక మంది దాతలు విరాళాలతో 2021వ సంవత్సరంలో నిర్మాణాన్ని పూర్తి చేసుకుని భక్తులకు దర్శనమిస్తున్నాడు ఈ ఆంజనేయ స్వామి.
ప్రగడి గోపి, మాది మడపాం గ్రామ వాస్తవ్యుని. వంశధార నది ఒడ్డున నిర్మించిన అభయాంజనేయ స్వామి విగ్రహానికి మేము స్థలదాతలము. దీని ఏంటంటే 2005లో మేము జాయి శేష్ గారి ప్రోద్బలంతో, గుత్తిపేట వాస్తవ్యులైన ఆయన ప్రోద్బలంతో మీకు స్థలం ఇవ్వడం జరిగింది. 2005 నుంచి సీపురుపల్లి రాజు గారు, అలాగే నర్సంపేట నీలం గారు, అలాగే ఎంతో మంది మహానుభావులు ప్రోత్సాహంతో ఇక్కడ మేము వర్క్ స్టార్ట్ చేయడం జరిగింది. మీద విగ్రహం మొత్తం హైటు 175 ఫీట్స్. ఎన్నో తుఫాన్ల వల్ల, ఎన్నో ఉదుకి ఆ తుఫాన్లకి ఈ తుఫాన్లకి మేము కట్టిన పరంజీలు పాడైపోవడము, అలాగే గాలికి పడిపోవడం, ఎన్నో రకమైన ఇబ్బందులు ఫేస్ చేయవలసి వచ్చింది. ఇన్ని సమస్యల మీద దీనికి ఎదురు తెచ్చి దీనికి పరంజీలు కట్టడానికే ఎక్కువ మాకు చాలా ఖర్చు అయ్యింది. అలాగే ఎంతో మంది అహర్నిశలు శ్రమించడం వల్ల ఈరోజు 2021లో దాన్ని ప్రతిష్ఠ చేశాము. ప్రతిష్ఠ చేసిన తర్వాత దీనిలో ఈ ప్రతిష్టకి ప్రధాన కారణము స్థానిక శాసనసభ్యులు ధర్మాన కృష్ణదాస్ గారు ఆర్థికంగా ఇంచుమించు 40 లక్షల వరకు చేశారు. అందరి సహాయ సహకారాలతో 2021 నాటికి విగ్రహం పూర్తి చేసి దాన్ని ప్రతిష్ఠ చేయడం జరిగింది. ఆ hanuman జయంతి కానీ చాలా బ్రహ్మాండంగా జరుపుతున్నాము. ఇప్పుడు 2 వార్షికోత్సవాలు జరుపుకున్నాము.
లిమ్కా బుక్ ఆఫ్ రికార్డ్స్లో భారతదేశంలోనే ఎత్తైన ఆంజనేయ స్వామి విగ్రహంగా నమోదైంది. ఈ విగ్రహ నిర్మాణానికి పునాది 30 అడుగుల లోతున మట్టిని త్రవ్వి కాంక్రీట్తో నిర్మించారు. ఈ విగ్రహ నిర్మాణ దశలో ఉన్నప్పుడు హుదూద్ తుఫాను వచ్చి నిర్మాణం కోసం ఏర్పాటు చేసిన పరంజను ధ్వంసం చేసింది. కానీ విగ్రహముకు ఎటువంటి నష్టము జరగలేదు. తరువాత కొంతకాలం పనిని తాత్కాలికంగా నిలిపివేశారు. బుచ్చిపేట గ్రామం చెందిన శేషు గారు హుదూద్ తుఫాన్ తరువాత ఆగిపోయిన విగ్రహ నిర్మాణ పనులను ఆయన ఆధ్వర్యంలో వివిధ దాతల సహకారంతో 2021 నాటికి పూర్తి చేశారు. ఈ అభయ ఆంజనేయ స్వామి దేవాలయం ప్రతి మంగళవారం విశేష పూజలను జరుగుతాయి. విగ్రహ వార్షికోత్సవం మరియు hanuman జయంతి పెద్ద ఎత్తున జరుపుకుంటారు.
2005లో స్థలం ఇచ్చిన తర్వాత అనేక ఇబ్బందులు ఎదుర్కొంటూ 2021 నాటికి పూర్తయి సత్యవరం బాబు గారైన పురోహితులు గోపీబాబు గారి ఆధ్వర్యంలో మొత్తం కార్యక్రమాలన్నీ జరపబడ్డాయి. అలాగే ప్రతి వార్షికోత్సవం కూడా వాళ్ళ ఆధ్వర్యంలో సత్యవరం గోపీబాబు గారు ఆధ్వర్యంలో జరగబడుతున్నాయి. అలాగే 2021 నాటికి పూర్తి చేసి ఇప్పుడు 2 వార్షికోత్సవాలు పూర్తి చేయడం జరిగింది.